తెలుగు వాళ్ళది ఒక చిరంజీవుల లిస్ట్ తయారు చేస్తే తెలుగు సమాజం నుంచి ఖచ్చితంగా రామోజీరావు గారు మొదటి వరుసలో ఉంటారని చెప్పేది నా భావనగా భావిస్తూ, అనేక విషయాల్లో ఆయన ప్రభావం, ఆయన ఇన్ఫ్లుయెన్స్ తెలుగు వాళ్ళ మీద ఉంది. భాష, సాహిత్యం, విలువలు, రాజకీయాలు, ప్రజాస్వామ్యం, ఇట్లా చెప్పిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క అంశాల్లో ఆయన యొక్క ప్రభావాన్ని తెలుగు సమాజం మీద ఎలా ఉందో వివరించారు. అనేక సామాజిక ఉద్యమాల్లో కూడా ఆయన కీలక పాత్ర, ఆ పత్రిక పోషించిన పాత్ర మనకు ముందు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రామోజీరావు గారు అనగానే చాలా చాలా సంస్థలున్నా ఈనాడు రామోజీరావు గారినే పాపులర్. ఆయన ఇంటి పేరు లేదా ఆయనకున్న అనేక సంస్థల కంటే కూడా ఈనాడు రామోజీరావు గారు అంటేనే ప్రతి ఒక్కళ్ళకి కామన్గా పరిచయం ఉన్నటువంటి పాపులర్ నేమ్. అంత విస్తృతమైన ప్రభావం. ఈనాడు అంటే పత్రిక అంటే ఈనాడే. ఎన్ని పత్రికలు చదివినా, ఎన్ని న్యూస్ పేపర్లు చదివినా ఈనాడులో ఏమొచ్చిందనేది ఫైనల్గా కంక్లూజన్కి ఈనాడు చదవాలి, లేకపోతే అదొక కన్ఫ్యూజన్ ఉంటుంది, న్యూస్లో కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే అంత స్పష్టత, అంత యాక్యురసీ ఈనాడు మెయింటైన్ చేసింది అనమాట, అంత స్టాండర్డ్స్. అలాంటి న్యూస్ స్టాండర్డ్సే అన్నీ ఆయన సంస్థలన్నింటిలో కూడా స్టాండర్డ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు వాళ్ళు చెప్పిన పెద్దలంతా చెప్పారు. నాకైతే ఈనాడు పత్రిక నేను చిన్నప్పటి నుంచి చదువుతూ ఉన్నాను, కానీ నాకు బాగా గుర్తుండే మొదటి అంశం ఏంటంటే ఈనాడు పత్రిక ద్వారా శ్రీశ్రీ గారు చనిపోయినప్పుడు ఆయన చిరంజీవి శ్రీశ్రీ, శ్రీశ్రీ చిరంజీవి అని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టి ఒక ఈనాడు పత్రికలో వచ్చింది. అది చాలా నా మెమరీలు ఇప్పటికి కూడా ఉంది. ఇప్పుడు ఆ ప్రతి అక్షరం చెప్పగలుగుతాను నేను. అంత యాక్యురేట్గా శ్రీశ్రీ మీద అంత అద్భుతంగా వ్యాస ఒక నివాళి అర్పించడం అనేది అరుదుగా అన్ని పత్రికలు చదివేవాళ్ళం ఆ రోజుల్లో. ఈనాడులో వచ్చింది శ్రీశ్రీ చిరంజీవి అనేది చాలా అద్భుతంగా నా మెమరీలో రికార్డ్ అయింది. అదేవిధంగా అనేక సామాజిక ఉద్యమాలు, ఇంకా రాజకీయ సంఘటనలు అనేకం ఉన్నాయి. రాజకీయ సంఘటనలు చెప్తా పోతే ఇంకా చాలా ఉన్నాయి, అందరు చెప్పారు. అదేవిధంగా మొన్న ఈ మధ్యకాలంలో స్వాతంత్ర స్వర్ణోత్సవాలు, గాంధీ గారి 150వ జయంతి సంబంధించి కూడా చాలా సిరీస్ ఆఫ్ ఆర్టికల్స్ రాశారు. ఏ పేపర్ బహుశా తెలుగు మీడియాలో కానీ నేషనల్ మీడియాలో కానీ అంత సిరీస్ ఆఫ్ చరిత్రకు సంబంధించిన అన్ని విషయాలు ప్రజల ముందు కళ్ళగట్టినట్టు ప్రచురించిన న్యూస్ పేపర్ ఇంకోటి లేదు. అందువల్ల ఆ పత్రిక అది చాలా మేజర్ కంట్రిబ్యూషన్, అది మన యువతకి కావాల్సిన కంట్రిబ్యూషన్. మీరు ఆ వ్యాసాలన్నీ కూడా ప్రజల్లోకి రావాలి, మార్కెట్లోకి రావాలి, ప్రజలందరికీ కొనుక్కునే విధంగా ఉండాలి, అది అందుబాటులో తేవాలని చెప్పి నాగేశ్వరరావు గారిని విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే నాలెడ్జ్ ఎక్స్చేంజ్ అనమాట. ఆ వారసత్వాన్ని మన ప్రజలకు ఎలా వెళ్ళాలి అనేది మీ సంస్థ గుర్తుపెట్టుకొని దాన్ని ప్రజల్లోకి పుస్తకాలు వేసి అవసరమైతే నాన్ ప్రాఫిట్గా దాన్ని ప్రజలకి, విద్యార్థులకి అందేట్టు చేయాలి. చాలా మేజర్ కంట్రిబ్యూషన్ అనమాట. గాంధీ గారి 150th birthday మీద నేను అనేక పుస్తకాలు చదివాను. ఈనాడులో వచ్చినంత ఇన్ఫర్మేషన్ నాకు ఎక్కడా కనిపించలేదు. అంత అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఉంది. స్వాతంత్రోద్యమ సంఘటనల గురించి అనేకమైన విషయాలు ఉన్నాయి. అవి పిల్లలకి ఎలా తెలియాలి? అది మీరు ఆ సమాచారాన్ని దాన్ని పుస్తకం రూపేణా ప్రజల్లోకి తేవాల్సిన అవసరం ఉందని చెప్పేది నా భావన విజ్ఞప్తి చేస్తూ, తెలుగు సమాజాన్ని అత్యంత ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ మధ్యకాలంలో రామోజీరావు గారు. వారికి నిండైన నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు.